పెన్షన్ ఇచ్చినాక ఒక పది.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో పెద్ద హరివాణం గ్రామస్తులు పెద్ద తుంబలం మండలం చేయాలని సబ్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. గ్రామస్తులు నర్సారెడ్డి, వాల్మీకి సీతారాముడు మాట్లాడుతూ మండలం ఏర్పాటుకు కావలసిన అన్ని వసతులు, సదుపాయాలు గ్రామంలో ఇప్పటికే ఉన్నట్లు తెలిపారు. గనేకల్, పాండవగల్, విలేకల్, జాలామంచి, దొడ్డినగిరి, మంత్రికి, కొత్తూరు, కుప్పగల్ వంటి ప్రాంతాల ప్రజలు పెద్ద తుంబలం గ్రామాన్ని మండలం చేయాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో వీరేష్, శివకుమార్, గాలి గోవిందరెడ్డి, ఇతర గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్, కర్నూలు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయాన్ని కూడా ఈరోజు వంద మంది పైన వెళ్ళి అక్కడ కూడా ఈరోజు మాది పెద్ద తుంబలం మండలం చేయాలని అక్కడ కలెక్టర్ గారు కూడా కోరుతున్నారు. మరియు మా పెద్ద తుంబలం గ్రామానికి ప్రభుత్వ భూములు ప్రభుత్వ పరంగా మరియు అక్కడ హాస్పిటల్స్, గవర్నమెంట్ ప్రభుత్వ స్కూల్, పోలీస్ స్టేషన్, రెండు బ్యాంకులు, పురాతనమైన మాది పెద్ద తుంబలం గ్రామం మండలం చేయాలని కోరుతున్నాము అధికారులను. నా పేరు నర్సిరెడ్డి, పెద్ద తుంబలం గ్రామం. ఈరోజు పెద్ద తుంబలం గ్రామం నుంచి ఇక్కడ గాలి గోవిందరెడ్డి ఇక్కడ గాలి గోవిందరెడ్డి అన్నగారు, ఇక్కడ మెడికల్ శివకుమార్ అన్నగారు, బల్లెకల్ల నుంచి సీతారామయ్య.
పెద్ద తుంబలం గ్రామం నుండి ఆ చుట్టుపక్కల గ్రామాల వారు కొంతమందితో కలిసి జాయింట్ కలెక్టర్ గారికి పెద్ద తుంబలం మండలం చేయాలన్న ఒక మెమోరాండం సమర్పించడం అయింది. అలాగే ఎంఆర్ఓ కూడా ఎంఆర్ఓ గారికి కూడా ఒక మెమోరాండం సమర్పించినాము. ఎంపీడీఓ గారికి వీళ్ళందరూ సమర్పించాము.
ఎంపీడీఓ సార్ దగ్గరికి, ఎంఆర్ఓ సార్ దగ్గరికి వచ్చినాము.
గట్టిగా చెప్పండి.
ఇక్కడ వచ్చి అర్జీలు కూడా ఇచ్చేసినాము. అదేవిధంగా మళ్ళీ పెద్ద తుంబలం నుంచి కూడా కలెక్టర్ గారికి కూడా స్పందనకి అక్కడ కూడా అర్జీ చేసాము. మా పెద్ద తుంబలము పదివేల జనాభా ఉంది. చుట్టుముట్ట పల్లెలు కూడా ఇరవై ఉన్నాయి.